బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ ఒక చక్కటి లేఖన భాగాన్ని అనుగ్రహించాడు ప్రియులారా. పరిశుద్ధ గ్రంథుల నుండి ఆ భాగాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథం నూట ఐదవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుకుందాం. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెదకువారు హృదయమందు సంతోషించుదురుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చినటువంటి మాట ప్రకారం ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనందరికీ దేవుడు ఈ చక్కని మాట సెలవిస్తున్నాడు ప్రియులారా. ఏంటంటే, ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించండి, గర్వపడండి, మిమ్మల్ని మీరు హెచ్చించుకోండి, నా దేవుడు నాకున్నాడని హృదయంలో మీరు అతిశయపడండి అంటూ ఉన్నాడు. ఆయన ఆశ్చర్య కార్యములన్నిటిని గూర్చి సంభాషణ చేయుడి. దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలు మనం సంభాషణ చేయాలంట ప్రియులారా. భక్తుల జీవితాలు మనం నెమరు వేసుకుంటూ ఉంటాం. ఉదాహరణకు భక్తుడైనటువంటి భక్త్ సింగ్ గారు, ఏసన్న గారు, అలాగే భక్తుడైనటువంటి దినకరన్ గారు, ఇలాంటి వారు వారు మరణించినా కూడా మనము వారి జీవితాలను నెమరు వేసుకుంటూ ఉంటాం. వారి జీవితాల్లో దేవుడు చేసిన ఘనకార్యాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం ప్రియులారా. ఈలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మన పితరుల కాలంలో అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల జీవితాల్లోనూ, దావీదు, సొలొమోనుల జీవితాల్లోనూ, ఏలియా, ఎలీషాల జీవితాల్లోనూ దేవుడు చేసినటువంటి అద్భుతాలను మనం జ్ఞాపకం చేసుకొని సంభాషించాలి. పిల్లల ఎదుట, పెద్దల ఎదుట, భార్య ఎదుట, భర్త ఎదుట, తల్లిదండ్రుల ఎదుట, మన ఫ్రెండ్స్ ఎదుట, మన సంఘం ఎదుట, సమాజం ఎదుట మనం వాటిని గురించి సంభాషించవలసి ఉన్నదట. నీతిమంతులను జ్ఞాపకం చేసుకున్నట ఆశీర్వాదం అన్న మాట మనకు వర్తిస్తుంది ప్రియులారా. మనం ఇలా సంభాషణ చేయటం వలన మన పిల్లలు కూడా ఈ మాటలు, ఈ సంగతులు, ఈ సత్యమును, ఈ విశ్వాసపూరితమైనటువంటి సంభాషణను విని వారు కూడా ఆత్మీయంగా బలపడడానికి దేవుడు గొప్ప కృపనిస్తాడు ప్రియులారా. అందుకే రెండవ వచనంలో ఆయన ఆశ్చర్యకార్యాలను గురించి సంభాషణ చేయండి అని వ్రాయబడింది. మూడవ వచనం వచ్చేసరికి యెహోవాను వెదకువారు హృదయమందు సంతోషించుదురుగాక. సంభాషణ చేసేవారికి ఒక రకమైన సంతోషాన్ని ఇస్తూ ఉన్నాడు. తర్వాత దేవుణ్ణి వెతికే వారికి హృదయమందు సంతోషం కలుగుతూ ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుణ్ణి వెతికే వారముగా, ఆయన సన్నిధిని వెతికే వారముగా, ఆయన కార్యాలను వెతికే వారముగా, మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. భక్తులు అలాగున్న దేవుణ్ణి వెతుకుతూ ఉన్నారు, ప్రార్థనలో వెతుకుతూ ఉన్నారు, వాక్యములో వెతుకుతూ ఉన్నారు, దైవ దర్శనముల ద్వారా దేవుణ్ణి వెతుకుతూ ఉన్నారు, భక్తులను వెతుకుతూ ఉన్నారు, దేవుని మందిరమును వెతుకుతూ ఉన్నారు. ప్రియులారా, వెతికి వారి హృదయమందు ఆనందిస్తూ ఉన్నారు. తర్వాత దైవ కార్యాలను వారు సంభాషణ చేస్తూ ఉన్నారట. ఆ సంభాషణ వలన కూడా వారికి దీవెన కలుగుతున్నట్టుగా వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఈ సంభాషణ కాకుండా లోక సంబంధమైన, శరీర సంబంధమైన, సాతాను సంబంధమైన సంభాషణలు ఒకవేళ మీరు చేస్తూ ఉంటే వాటి వలన మీకు అపవిత్రత కలుగుతుంది ప్రియులారా. ఆశీర్వాదాన్ని మీరు కోల్పోతారు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మనం అందరం కూడా ఎక్కడ కూర్చున్నా, ఏం చేసినా, మాట్లాడినా, పది మందిలో చేరిన, వ్యక్తిగతంగా ఉన్న, సంఘములో చేరిన దేవుని గుర్చినటువంటి సంభాషణ మన నోట ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాగను మన హృదయంలోనూ, మన నోటి నిండా, మన మనస్సు నిండా, మన హృదయం నిండా ఈ మాటల చేత దేవుడు మనల్ని నింపునుగాక. ఆయన సంభాషణ మన నోట ఉండునుగాక. ఆయన కార్యాలే మన నోట ఉండునుగాక. దేవునికి మహిమ తెచ్చే వారముగా మనం అందరం ఉందుముగాక. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో మీరు ఇచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా మీ సంగతులను గూర్చి, మీ కార్యములను గూర్చి మేము సంభాషించే వారముగా, మీ నామమును బట్టి అతిశయించే వారముగా మేము ఉండాలని మీరు కోరుకుంటూ ఉన్నారయ్యా. కోట్లాది వందనాలు. అలాగున్న తండ్రి, మీరు చేసినటువంటి ఘన కార్యములను, ఆశ్చర్య కార్యములను బట్టి నాయన మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా మేముండునట్లు మహిమ కార్యం మీరు జరిగించినందుకై స్తోత్రాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా నిత్యము నా తండ్రి మీ సన్నిధిలో చేరి మీ నామాన్ని స్తుతిస్తూ మీ సంగతులను గూర్చి, భక్తుల జీవితాలను గూర్చి, ఆశ్చర్య కార్యములను గూర్చి సంభాషించి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బిడ్డలుగా ప్రతి బిడ్డను తీర్చిదిద్దమని, ఈ మాటలు విన్న బిడ్డలందరి జీవితాలను ఆశీర్వదించమని, వారికి ఉన్న వ్యాధి బాధలు కొట్టివేయమని, సంతానం లేని బిడ్డలకు సంతానం ఇచ్చి సంతోషపరచమని, ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలను, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న బిడ్డలను దీవించమని ప్రార్థిస్తూ ఉన్నాను. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ మీరు ఇచ్చినటువంటి మాట ప్రకారం తండ్రి ఎంతమంది జాబ్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వారి ప్రాణం తెప్పరిల్లినట్లుగా నిశ్చయముగా మీ బిడ్డలకు జాబ్స్ ఇచ్చి వారి వివాహ విషయంలో మీ చిత్తాన్ని నెరవేర్చుకున్నందుకు స్తుతిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సర్వ సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.